ఓం నమః శివాయ. kedarnath హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్లో రుద్రప్రయాగ జిల్లాలోని ఒక నగర పంచాయతీలో ఉంది. kedarnath సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. మందాకిని నది పైభాగంలో మంచు కప్పిన కొండల మధ్యలో ఈ ఆలయం ఉంది. హిందువుల పవిత్ర ఆలయమైన kedarnath శివాలయంలోని మూలలింగమునే మీరు దర్శిస్తున్నారు. ఇది ఏ kedarnath మూలలింగము.